హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో పచ్చడి తయారు చేసుకుందాం. అన్నం, చెపాతీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరిని పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయలో సగం కొబ్బరి చిప్ప తీసుకున్నాను. కొబ్బరి ముక్కలు ఇలా తరిగి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు, కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, రెండు చిన్న సైజు టొమాటోలు, పది పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మన పోపు గింజలు ఉంటాయి కదా, అవి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరు కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి, ఒక సెకండ్ అలా వేగితే చాలు. తర్వాత ఇందులోకే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని జస్ట్ ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకుంటూనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొబ్బరి ముక్కల్ని కాసేపు ఫ్రై చేసుకుందాము. కొబ్బరి మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, జస్ట్ ఒక సెకండ్ అలా వేగితే చాలు. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఆ రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని ఆ టమాటోలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. టమాటోలు మెత్తబడిపోవాలంటే కొంచెం ఉప్పు వేస్తే మనకి టమాటోలు తొందరగా మెత్తబడిపోతాయి. ఈ పచ్చడిని టమాటాలు వేయకుండా కూడా చేసుకోవచ్చండి, కానీ వేస్తే కూడా చాలా బాగుంటుంది. cobbari pachhadi రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు వేసుకొని, అలాగే ఇలా పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని చేసుకుంటే అదొక డిఫరెంట్ టేస్ట్.
ఇప్పుడు అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కాసేపు చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఈ కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు మాత్రం ఇలా సపరేట్ చేసేసుకొని పచ్చడంతా అయిన తర్వాత చివరగా వేసి ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ జార్లోకి ఈ కొబ్బరి పచ్చిమిరపకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. చిన్న జార్ కాబట్టి ఇక్కడ నేను ఒక రెండు సార్లుగా పచ్చడి తయారు చేసుకుంటున్నానండి. మరి పెద్ద జార్లో వేస్తే కొబ్బరి సరిగా నలగదు, అందుకని ఇలా చిన్న జార్లోనే రెండు సార్లుగా వేసేసుకోవచ్చు. పచ్చడి మరీ మెత్తగా మెదిగిపోని అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనకి ఆ పోపు గింజలు ఇవన్నీ వేసాం కదా, పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. పచ్చడంతా నలిగిన తర్వాత ఫైనల్గా ఉల్లిపాయలు కూడా వేసేసి జస్ట్ ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. అన్నం తినేటప్పుడు మనకి ఆ ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. అంతేనండి, మన కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి పోపు ఏం అవసరం లేదు, అన్నీ మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇలాగే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, అన్నం, చెపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. దోశల్లోకైతే కొంచెం వాటర్ కలిపి వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.